Collector office దగ్గరికి వందల మంది వచ్చారు. వాళ్ళు వాళ్ళ సమస్యల్ని అక్కడ వివరిస్తూ వస్తున్నారు. గత ప్రభుత్వం అసలు అర్జీలు ఇచ్చినా లేకపోతే చేస్తా ఉండమన్నట్టు స్పందన కార్యక్రమంలో చెప్పారా కానీ సమస్యలు పరిష్కారం కాల అయిపోయినట్టుగా ఒక వాతావరణం కల్పించారు కానీ ఎక్కడ సమస్యల పరిష్కారం కాదు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ ప్రభుత్వానికన్నా విన్నవిద్దామని చెప్పి రావడం జరిగింది. మీ పేరునా?
నా పేరు కే మునుస్వామి.
చెప్పండి, ఏం సమస్య మీద వచ్చారు, ఏం చెప్పారట?
కే మునుస్వామి. మా భూములు 374 ఎకరాల్లో ఒక 150 ఎకరాలు దళితులకి ఇచ్చినారు. రాచర్ల వరదయ్యపాలెం మండలం రాచర్ల గ్రామ దళితులకి ఇచ్చినారు. అది 2016లో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కొంతమందికి పరిహారం చెల్లించినారు. తర్వాత గత ప్రభుత్వంలో కాగితాల రూపంగా ఇచ్చినారు కానీ పరిహారం అందలేదు. ఒక 75 మందికి పరిహారం ఇవ్వాలా. ఇది రెండు గ్రామాల సమస్య. అది హరిజనులు గిరిజనులు రెండు సమస్యలుగా ఉండాలి.
ఓకే.
మరలా ఈ ప్రభుత్వంలో అయినా కూడా ఆ పరిహారం ఇవ్వాలని కలెక్టర్ దగ్గరికి ఇది రెండో పరిహారం రావడము. మరి దయించి ఆ పరిహారం ఇస్తే
ఇప్పుడు ఎవరు తీసుకునింది ఆ భూమిని?
భూములు అపోలో టైర్ల పరిశ్రమకి ఇచ్చినారు,
అపోలో టైర్
తీసుకున్నారు, అయితే డబ్బులు మాత్రం ఇవ్వాల.
తీసుకున్నారు. డబ్బులు మాత్రం ఇవ్వాల,
డబ్బులు మాత్రం ఇవ్వాలి.
చూసారా,
పరిహారం ఇవ్వాల.
దాదాపు
కంపెనీ మాత్రం సాగుతుంది.
154 ఎకరాలు
ఎంత దుర్మార్గమో చూడండి. టైర్ల ఫ్యాక్టరీకి భూమిని తీసుకునేసినారు నా దళితుల దగ్గర, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు.
గిరిజనుల దగ్గర కూడా.
గిరిజనుల దగ్గర కూడా దుర్మార్గంగా వ్యవహరించారు. ఎప్పుడు ఎంతకాలం అయింది తీసుకొని?
ఇది 2016, 8 సంవత్సరాలు అయిపోయింది.
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు అయిపోయింది. దయవుంచి అధికారులారా, ఓ ప్రభుత్వమా, కొత్త ప్రభుత్వము కాబట్టి ప్రజల దగ్గర అదేవిధంగా ఎస్సీ ఎస్టీల దగ్గర మంచి పేరు తెచ్చుకునే విధంగా వ్యవహరించాలని చెప్పేసి వాళ్ళకి ఆ టైర్ల ఫ్యాక్టరీ నుండి మీరే తీసిచ్చారు వాళ్ళకి. కాబట్టి తీసిచ్చిన డబ్బుల్ని మళ్ళీ ఆ తీసిచ్చిన భూమిని ఇస్తారా లేకపోతే డబ్బులు ఇస్తారా? భూమి కావాలా అంటే డబ్బులు కావాలా?
డబ్బులే కావాలి, ఎందుకంటే భూములు పరిశ్రమలు జరుగుతున్నాయి కదా.
కాబట్టి వాళ్ళ ఫ్యాక్టరీ కట్టేసినారు, ఇంకా ఇవ్వడం కుదరదు. కాబట్టి ఆ ఇవ్వాల్సిన పరిహారాన్ని వెంటనే ఇవ్వాల్సిందిగా ఒక్క రూపాయల్లో వచ్చిందా లేదా ఏదన్నా కొంతన్నా?
కొంత ఇచ్చినారు, కొంతమందికి ఇచ్చినారు. మరి ఇప్పుడు కూడా కొంతమందికి ఇచ్చినారు కానీ మిగిలిన పరిహారం అందల.
అంటే పూర్తిగా రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
పూర్తిగా రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కాబట్టి పూర్తిగా రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మంచి మనసుతో అర్థం చేసుకొని వెంటనే పరిహారం అందేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి మన CM voice తరఫున ఆ ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా అన్న ఆ ప్రాంతం నుండి వచ్చి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు మరి కాగితం తీసుకొని ఈ పరిష్కారం పరీక్షిస్తాం మేము అని చెప్పినారు.
పరిష్కరిస్తామని చెప్పారు. కాబట్టి ఆ పద్ధతిలోనే వ్యవహరించాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. అందరి తరపున నేను కూడా కోరుతున్నా. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.